హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం సింపుల్ అండ్ టేస్టీగా ఉండే మసాలా బొరుగులండి. ఇలా చేసి పెట్టుకున్నామంటే ఈవినింగ్ స్నాక్స్ లాగైనా లేదా మనం ఎప్పుడైనా జర్నీ చేసేప్పుడు ఒక బాక్స్లో వేసుకొని తీసుకుపోయినామంటే మనం ఎప్పుడు తిన్నా కూడా కరకరలాడుతూ ఉంటాయి. మంచి టైం పాస్ అండి ఈ మసాలా బొరుగులు అనేది. చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇప్పుడు ఇది ఎలా చేయాలో తయారీ విధానం చూద్దాం. ముందుగా ఇలాంటి వెడల్పాటి ఒక పెనం పెట్టుకునేసి ఇందులోకి ఒక రెండు కప్పులండి, ఇలా ఈ కప్పుతో రెండు కప్పులు తీసుకునేస్తూ ఉండాను. మొత్తం వేసుకునేసి మంట అనేది మీడియంగా పెట్టుకునేసి దీన్ని కొంచెం ఫ్రై చేసుకోవాలి. బొరుగులు మనకి ఎక్కువ టైం పట్టదు, తొందరగానే ఫ్రై అయిపోతాయండి. ఇలా చూసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. దీన్ని ఒకసారి ఏగిందా లేదా అని చూసేదానికి ఇట్లా ఒకటి పట్టి నలిపినామంటే మనకి తెలిసిపోతుంది. చూసారు కదా, ఇట్లా ఇలా రావాలండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకునేసి ఇవన్నీ ఒక ప్లేట్లోకి వేసుకునేద్దాము. మొత్తం ఇలా ప్లేట్లోకి వేసుకున్న తర్వాత మళ్ళీ ఇదే పెనంలో ఒక రెండు స్పూన్లు నూనె వేసుకునేసి ఇప్పుడు ఇందులో ఒక అరకప్పు పల్లీలు వేసుకుందామండి. నేను తీసుకున్న రెండు కప్పులకి బొరుగులకి అరకప్పు పల్లీలు సరిపోతాయి. ఇప్పుడు దీన్ని కూడా మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక మూడు స్పూన్లు పుట్నాల పప్పు వేసుకోవాలి. ఇవి కూడా కొద్దిగా ఫ్రై అవ్వాలండి. మంట అనేది లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి మొత్తము మనం చూసుకుంటూ ఉండాలండి. ఇవి కలర్ చేంజ్ అవ్వకూడదు. కలర్ గిన కొద్దిగా మారినాయంటే టేస్ట్ మారిపోతుంది. చూసారు కదా, ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకునేసి ఇవి కూడా మనం బొరుగులు తీసుకున్న ప్లేట్లోకి వేసుకునేద్దాము. మొత్తం తీసి వేసుకున్న తర్వాత ఇదే ఆయిల్లో ఐదారు తెల్లబాయలు ఇట్లా దంచి వేసుకునేసి ఒక స్పూను నువ్వులు వేసుకునేసి ఈ నువ్వుల్ని తెల్లబాయల్ని కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. ఇది కొద్దిగా దోరగా ఇలా ఫ్రై అయితేనే ఇప్పుడు ఇందులో ఒక రెండు ఎండుమిరపకాయలు కొద్దిగా కరివేపాకు కూడా వేసుకునేసి ఇవి మొత్తం ఒకసారి ఇట్లా బాగా కలపెట్టుకోవాలి. ఇవి మనకి కొద్దిగా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇవి మనకి కొద్దిగా బ్రౌన్ కలర్గా రావాలండి. ఇట్లా చూసుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఇలా రావాలి. ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు పసుపు వేసుకునేద్దాము. పసుపు అనేది ఆప్షనలే అండి, వేస్తే బాగుంటుంది, వేయకపోయినా కూడా పర్లేదు. నేను కొద్దిగా వేసుకున్నా. ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూను మిరప్పొడి వేసుకునేద్దాము. మిరప్పొడి అనేది కొద్దిగా వేసుకోవాలండి. ఇప్పుడు ఇది కూడా వేసుకున్న తర్వాత ఇట్లా ఒకసారి బాగా కలుపుకునేసి ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా బొరుగులన్నింటినీ వేసుకోవాలండి. మనకి మిరప్పొడి బొరుగులు అంతా కలిసిపోయేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక చిటికెడు సాల్ట్ వేసుకునేసి ఉప్పు అనేది కొద్దిగా తక్కువే వేసుకోవాలండి. నేను తీసుకున్న బొరుగులు కొద్దిగా ఉప్పుగా ఉంటాయి కాబట్టి వేసుకున్న. బొరుగుల్లో కూడా రెండు రకాలు ఉంటాయి కదా, దాన్ని బట్టి ఉప్పు మీరు మీకు తగినంతగా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది మొత్తం ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఈ ఉప్పు కారం అంతా బొరుగులు పట్టింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకునేసి ఇది మొత్తం ఇట్లా కలిసిపోయిన తర్వాత మనం చల్లారినాక ఏదైనా ఒక బాక్స్లో వేసి పెట్టుకునేసి ఎప్పుడు తినాలనుకుంటే అప్పుడు తినేయచ్చండి. ఎంతో టేస్టీగా ఉండే మసాలా బొరుగులు రెడీ అయిపోయినాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూసి మీకు ఎట్లా వచ్చిందనేది కింద కామెంట్లో ఖచ్చితంగా షేర్ చేయండి.